ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. మనం ఆహారంగా తీసుకునే రుచికరమైన పండ్లల్లో అరటి పండు కూడా ఒకటి. అరటి పండు చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు, పెద్దలు దీనిని ఇష్టంగా తింటూ ఉంటారు. అరటి పండు మనకు అన్ని కాలాల్లో విరివిగా లభిస్తూ ఉంటుంది. అలాగే అరటి పండ్లను అందరూ కూడా సులభంగా కొనుగోలు చేసి తీసుకోవచ్చు. అరటిపండును తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. దీనిలో మన శరీరానికి అవసరమయ్యే ఎన్నో పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. రోజూ ఒక అరటిపండును తప్పకుండా ఆహారంలో భాగంగా తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. రోజూ ఒక అరటిపండును తీసుకోవడం వల్ల మనం చక్కటి ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవచ్చని వారు చెబుతున్నారు. అసలు రోజూ ఒక అరటిపండును ఎందుకు తీసుకోవాలి? దీనిని తీసుకోవడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి అన్న వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రోజుకో ఆపిల్ పండు తింటే ఆరోగ్యంగా ఉంటామని, డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిన అవసరం లేదని చెబుతుంటారు. ఒక్క ఆపిల్ మాత్రమే కాదు, రోజుకో అరటిపండు తిన్నా ఆరోగ్యంగా జీవించొచ్చు. చవకగా అన్ని సీజన్లలో లభించే అరటి పండ్లను ఎక్కువగా తినడం ద్వారా అనేక రోగాల నుంచి బయటపడొచ్చు.
0% కొలెస్ట్రాల్, 258 మిల్లీగ్రాముల పొటాషియం, 2.6 గ్రాముల పీచు,
14% విటమిన్ సి, 20% విటమిన్ B6, 6% మెగ్నీషియంలో పాటు మాంగనీస్, రాగి, బయోటిన్ సమృద్ధిగా ఉంటాయి. అయితే బాగా పండిన అరటి పండులోని పోషకాలు సాధారణ అరటి పండులో ఉన్నంత పరిమాణంలో ఉండవు. అరటి పండు పక్వానికి వచ్చే కొలది సాధారణ చక్కెరలా మార్పులకు గురవుతుంది. కానీ క్యాలరీల సంఖ్య మాత్రం తగ్గదు. అయితే నీటిలో కరిగే స్వభావం ఉండే విటమిన్ సి, ఫోలిక్ యాసిడ్, థయామిన్ల శాతం తగ్గిపోతుంది. గోధుమ రంగు మచ్చలు ఉండే అరటి పండులో తగిన పోషకాలు ఉంటాయి. అరటి పండులో ఉండే పోషకాలు అధిక రక్తపోటు, మధుమేహం, ఆస్థమా, క్యాన్సర్, అజీర్తి, జీర్ణ సమస్యలను నిరోధిస్తుంది. అరటిపండులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. దీనిలో ఉండే పొటాషియం రక్తనాళాల పనితీరును మెరుగుపరచడంలో, గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో, అధిక రక్తపోటును తగ్గించడంలో మనకు సహాయపడుతుంది.
అరటి పండ్లలో పొటాషియం ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఇది ఎముకలు, దంతాలకు మంచిది. కిడ్నీల ఆరోగ్యానికి కూడా ఇది ఉపకరిస్తుంది. వారానికి 2 నుండి 3 అరటి పండ్లు తినే మహిళలు కిడ్నీ జబ్బుల బారిన పడే ముప్పు తక్కువని ఓ అధ్యయనంలో తేలింది. అరటి పండ్లు కణ నష్టాన్ని నివారిస్తాయి. యాంటీఆక్సిడెంట్స్ వల్ల అంతర్గత ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే కణాల నష్టాన్ని తగ్గించడానికి అరటిపండు ఉపయోగపడుతుంది. వ్యాధుల బారిన పడకుండా రక్షిస్తుంది. రోజుకో అరటి పండు తినడం ద్వారా ఆస్తమా లక్షణాలు తగ్గుముఖం పడతాయి. అరటి పండ్లలో ఫైబర్, పొటాషియం ఎక్కువగా ఉంటాయి. ఇవి బీపీని తగ్గించి క్యాన్సర్స్తో పోరాడతాయి. ఫ్రీ రాడికల్స్ ఏర్పడటాన్ని అడ్డుకుని ఆస్తమా లక్షణాలను తగ్గిస్తాయి. అరటి పండ్ల వల్ల చర్మం కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. శరీరానికి అవసరమయ్యే మాంగనీసులో 13% అరటి పండు సమకూరుస్తుంది. అరటి పండ్లలో విటమిన్ సి కూడా ఉంటుంది. అరటి పండుతో కళ్ల చుట్టూ ఉండే నల్లటి వలయాలతో పాటు మొటిమలు, మచ్చలను సైతం దూరం చేసుకోవచ్చు. బరువు తగ్గాలనుకుంటే తప్పకుండా అరటిపండు తినండి.
అరటి పండులో
కొవ్వు ఉండదు. అలాగే క్యాలరీలు కూడా చాలా తక్కువ. పూర్తిగా పక్వానికి రాని అరటిలో రెసిస్టెంట్ స్టార్చ్ ఉంటుంది. ఇది కడుపు నిండిన భావన కలిగించి ఆకలిని తగ్గిస్తుంది. తద్వారా బరువు తగ్గడానికి ఉపకరిస్తుంది. కండరాల తిమ్మిర్లు, నొప్పులు తగ్గడానికి అరటి పండ్లు ఉపకరిస్తాయి. జిమ్లో కసరత్తులు చేసేవారు అరటిపండ్లు తిన్నట్లయితే కండరాలకు ఉపశమనం లభిస్తుంది. రక్తపోటు సమస్యతో బాధపడుతున్న వారికి కూడా అరటిపండు మేలు చేస్తుంది. అరటి పండులో ఉండే పొటాషియం, సోడియం రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. ధమనుల్లోని అడ్డంకులను తొలగించి రక్తపోటును నివారిస్తాయి. రక్త ప్రసరణ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి తోడ్పడుతుంది. స్ట్రోక్, గుండె సమస్యల నుంచి గట్టెక్కిస్తుంది. అలాగే రక్తహీనత సమస్యను సైతం నివారిస్తుంది. అరటి పండ్లలో ఉండే ఐరన్ అనీమియా నుంచి రక్షిస్తుంది. బాగా పండిన అరటి పండులో బోలెడన్ని కార్బోహైడ్రేట్స్, చక్కెర ఉంటాయి. ఇవి సహజ సిద్ధమైన ఎనర్జీ బూస్టర్స్లా పనిచేస్తాయి. ఇవి శరీరానికి శక్తిని అందించి రోజంతా ఉత్సాహంగా ఉండేందుకు సహకరిస్తాయి. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉన్నా, శక్తి కోల్పోతున్నట్లు అనిపించినా ఒక అరటి పండు తినండి. తప్పకుండా కోలుకుంటారు. అయితే అరటి పండులో ఉండే అధిక చక్కెరలు మధుమేహ రోగులకు లాభం కంటే నష్టమే ఎక్కువ కలిగిస్తాయి. కాబట్టి బాగా పండిన అరటి పండ్లను మధుమేహ రోగులు తినకపోవడమే మంచింది. అరటిపండు క్యాన్సర్ కణాలతో పోరాడుతుంది. అరటి పండుపై తొక్కపై ఉండే ముదురు రంగు మచ్చలు ట్యూమర్ నెక్రోసిస్ ఫ్యాక్టర్ను ఏర్పరుస్తాయి.
అవి క్యాన్సర్, శరీరంలో పేరుకుపోయిన అసంబద్ధ కణాలను చంపేస్తాయి. అరటి పండు అల్సర్ సమస్యలను కూడా దూరం చేస్తుంది. అల్సర్తో బాధపడుతున్నవారు ఎలాంటి సంకోచం లేకుండా అరటి పండును తినవచ్చు. అరటి పండ్లలో ఉండే మృదుత్వం వల్ల పేగులకు ఎలాంటి నష్టం కలిగించవు. పైగా అల్సర్ కారక యాసిడ్లను ఉత్పత్తి కాకుండా నిరోధిస్తుంది. అరటి పండ్లలో ఫైబర్ అధిక స్థాయిలో ఉంటుంది. ఇది మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తుంది. పేగులను ఉత్తేజితం చేసి జీర్ణాశయంలోని వ్యర్థాలను బయటకు పంపేందుకు సహకరిస్తుంది. దీనివల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే అరటి పండులో ట్రిప్టోఫాన్ వల్ల శరీరాన్ని ఉత్తేజిత పరిచే సెరోటోనిన్ హార్మోన్ విడుదలవుతుంది. దీనివల్ల నాడీ వ్యవస్థ చురుగ్గా పనిచేసి కుంగుబాటును దూరం చేస్తుంది. రోజుకో అరటి పండు తినడం వల్ల ఎంతటి ఒత్తిడినైనా తట్టుకోగలరు. అరటి పండ్లలో ఉండే విటమిన్ B6 గర్భిణులకు మేలు చేస్తుంది. జీవక్రియలు మెరుగవడానికి, ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి, అనవసరమైన రసాయనాలను కిడ్నీలు, కాలేయం నుంచి తొలగించడానికి విటమిన్ B6 తోడ్పడుతుంది. కడుపులో బిడ్డ ఎదుగుదలకు ఫోలిక్ యాసిడ్ ఉపకరిస్తుంది. బహిష్టు సమస్యలను తొలగించడానికి కూడా విటమిన్ B6 ఉపయోగపడుతుంది. ప్రెసెసివ్ సిండ్రోమ్ లక్షణాలను తగ్గించడంలో విటమిన్ B6 ప్రభావం ఎక్కువ. కండరాల తిమ్మిర్లు, కండరాల నొప్పులు, కండరాలు పట్టేయడం వంటి సమస్యలతో బాధపడేవారు రోజూ ఒక అరటిపండును తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. దీనిలో ఉండే పొటాషియం కండరాల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అరటిపండ్లను నేరుగా తినడంతో పాటు smoothie, oat meal, fruit salad వంటి వాటితో కూడా కలిపి తీసుకోవచ్చు. చూశారుగా అరటి పండ్ల వల్ల ఎన్ని ప్రయోజనాలు. కాబట్టి ఈ రోజు నుంచే రోజూ అరటి పండ్లను తినండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.